సుందరి నా కోడండ్రురయందభ్యర్చితవు నీవ అతి ముదమున నీ కొందగ ప్రియంబు చేసెద ఇందుముహీ వేడుము ఎద్ది ఇష్టము నీకున్ అనినన్ పాంచాలి ఇట్లనియే. కరుణతోడ నాకు వరము ప్రసాదింప బుద్ధియేని లోకపూజితుండు మనునిభుండు ధర్మతనయుండు దాస్యంబు వలన బాయవలయు వసుమతీశ. అట్లైనన్ కురుకుమారులు గురువృద్ధ జనలాలితుండై పెరిగిన ప్రతివింజు దాసపుత్రుండనకుండుదురు. ఇదియ నా ఇష్టం బనిన ఇచ్చి తిని ఇంక రెండవ వరంబు వేడుమనిన ద్రౌపది ఇట్లనియే. నెమ్మిని ధర్మజు నలువురు తమ్ములు తమ యాయుధముల తమ వర్మ వరూధమ్ములయుతోడ సకల హితమ్ముగ బాయంగవలయు దాస్యము వలనన్ అనిన ధృతరాష్ట్రుండు నీ కోరిన వరంబిచ్చి తిని ఇంకా మూడవ వరంబు వేడుమనిన ద్రౌపది ఇట్లనియే. వైశ్య సతికి నొక్క వరము, సక్షత్రియ సతికి రెండు, శూద్ర సతికి మూడు, విప్రసతికి 100 వేడదన్వరములు కాన ఇంక వేడగాదు నాకు అనిన ధృతరాష్ట్రుండు కోడలి గుణంబులకు ధర్మం బెరుంగుటకు సంతసిల్లి అనుజ సహితుండైన యుధిష్ఠిరు రావించి నీవు సర్వ సంపదలు స్వరాజ్యంబును ఒప్పుకొని ఎప్పటి ఎట్ల ఇంద్రప్రస్థపురంబున కరిగి సుఖంబుండుము, నీకు లగ్గయ్యడుమని వెండియు. నీవు నిత్యంబు వృద్ధోపసేవ చేసి ఎరుగుదెల్ల ధన ధర్మంబుల ఎరుకలేక కడగి నీకెగ్గుసేసె నా కొడుకు. దీని మరచునది నీకు నేనుండ్లు గరపనేల. మనమున వేరమిదలపమియును సక్షమచిత్తుడగుటయును గుణములు గైకొని దోషంబులు విడుచుటయును ఉత్తముడైన పురుషునుత్తమ గుణముల్.
ఏను బుద్ధి లేక జూదంబుపేక్షితిని అల్పబుద్ధి సత్తుండైన వృద్ధు నన్నును మీ తల్లి అయిన గాంధారి నిందలంచి దుర్యోధనాదులు చేసిన దుర్నయంబులు చేకొనకుండునది. సర్వశాస్త్ర విదుండైన విదురుండు మంత్రిగా సర్వధర్మ విదుండవైన నీవు రక్షకుండవుగా ఇక్కురుకుల కురుకులంబునకు లగ్గగునని ధర్మరాజు పాండురాజు రాజ్యంబునందు సమర్పించిన. తరుణి ద్రౌపది ఇట్లు పాండవధార్తరాష్ట్రులదైన భీకర పరస్పర కోపవేగము గ్రన్నబాచి విపత్తి సాగర నిమగ్నులనుద్ధరించే ప్రకాశ కీర్తుల ధీరులన్ పురుష సింహములన్ నిజేశుల పూని తద్దయు ప్రీతితో. దానినంతయు భీమసేనుండు విని రాజ్య సంప్రాప్తి పాండవ సత్తములకు సతి కారణంబున ధృతమయ్యనను ఇంతకంటెను కష్టంబుగలదయుండు. పేర్మిన పత్యంబు కర్మంబు విద్యయు అనుని వితేజంబులట్టే తగిన పురుషునకెందును నిరతంబు మిక్కిలి తేజంబు కర్మంబు. దీని విడిచి అలుకగాడె పురుషుడని కోపఘూర్ణిత రక్తనేత్రుడై పరాక్రమమున శత్రువరులనుగ్ర సంగరంబున చంపి కుతల రాజ్యమెల్లగొందుననుచు. మృగమధ్యంబుననున్న సింహంబునుంబోలే అనుజమధ్యంబుననున్న ఆతనిన్ కరతలంబున వారించి ధర్మరాజు ధృతరాష్ట్రు శాసనంబునన్ తమ్ములుందానును ద్రౌపదీ సహితంబు కాంచన రథారూఢుండై ఇంద్రప్రస్థపురంబున కరిగిన ఎటదుశ్శాసను చేత అంతవృత్తాంతంబును విని దుర్యోధనుండు కర్ణ శకుని సైంధవులతో విచారించి ధృతరాష్ట్రు పాలికిందని ఇట్లనియే. అహితుల నెల్ల విధంబుల విహతులగా చేయునది వివేకమని మరున్మహితుండు చెప్పెనిది మును బృహస్పతి సురేశ్వరునకు ప్రియహిత బుద్ధిన్. అప్పాండవులకు ఎంత లగ్గు చేసియు హితులమయ్యదమే. ఆశీవిషంబులను అలిగించి కంఠ సమీపంబున విడుచునట్లు వారల విడిచిపుచ్చి కర్జంబు దప్పితిమి.
భూవిదిత ప్రతాప పరిభూత విపక్షుడు సవ్యసాచి గండీవముగొన్న భీముడు వడిన్ గదగొన్న కవల్ కృపాణ చర్మావరణాది భాసిత మహాభుజ విక్రములైన వారలన్ లావిరణంబులో మన కలంగ్య బలార్జులను ఇంకనోర్వగాన్. కావున వారలను అనుద్యూతంబున పరాజితులం గావించి విరళ దేశ నిర్వాసితులం చేయుట కార్యంబనిన విని ధృతరాష్ట్రుండు ఒడంబడి అప్పుడ అనుద్యూతార్థంబు ధర్మనందనున్ తోడి తేరన్ ప్రాతిగా మిన్పంచిన పితృనియోగంబును విధి నియోగంబును అతిక్రమింపనగునేయని. సుపవరుడనుజులు తానును ద్రుపద తనూజయు ప్రియంబుతో నరిగను హస్తిపురంబునకు అశేష స్వపక్షజన హృదయములకు సంతాపముగాన్. అందెప్పటి ఎట్ల ధృతరాష్ట్ర నిర్మిత సభాసీనుడై ఉన్నంత అభిమతాక్షుండైన శకుని కితవుండు ధర్మరాజునికిట్లనియే. ధన సంపద రాజ్యంబున దినకర తేజుండు మిమ్ము ధృతరాష్ట్రుడు పెంపున పూజించెంగావున తనదింకను వాని నొడ్డి సరి క్రీడింపన్. ఇది అపూర్వంబైన పణంబు. దీని నొడ్డి ఓటువడిన వారలు అజిన వల్కలంబులు గట్టి వన్యమూల ఫలాశనులై బ్రహ్మచర్యంబునన్ 12 ఏళ్లు వనవాసంబు చేసి 13 నేడు జనపదంబున అజ్ఞాతవాసంబు చేసి అందెరుంగంబడిదేని వెండియున్ 12 ఏళ్లు వనవాసంబును ఒక్క ఏడు అజ్ఞాతవాసంబు చేయుచుండువారు. ఇట్లోపుదేని జూదంబాడుదమనిన అనుద్యూతార్థంబు ఆహూతుండనై మగుడనగునేయని.